Hello friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం black tea వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. పాలు కలపని తేనీరు అంటే black tea మధుమేహానికి ఎంతో మేలు చేస్తుందని అధ్యయనంలో వెల్లడైంది. black tea సేవించే వారిలో టైప్ 2 diabetes వచ్చే అవకాశాలు చాలా మటుకు తక్కువ అని పరిశోధనలో తేలింది. ఒక మ్యాగజైన్లో ప్రచురితమైన అధ్యయనం ప్రకారం 50 దేశాల్లో అత్యధిక ప్రజలు పాలు కలపని black tea సేవిస్తున్నారు. ఈ దేశాల్లో మధుమేహ వ్యాధిగ్రస్తులు సంఖ్య ఇతర దేశాల కంటే తక్కువేనని అధ్యయనం తేల్చింది. ఇంకా black tea షుగర్ వ్యాధిగ్రస్తులకు ఓ ప్రసాద వరమని పరిశోధకులు అభివర్ణిస్తున్నారు. ఐర్లాండ్లో ఈ ఏడాది ఒక వ్యక్తి 2 కిలోల black tea సేవిస్తున్నట్లు అధ్యయనం తేల్చింది. దీని తర్వాతి స్థానాల్లో బ్రిటన్, టర్కీలు సొంతం చేసుకున్నాయి. ఈ దేశాల్లో టైప్ 2 diabetes సోకిన వారి సంఖ్య చాలా తక్కువ అని అనేక పరిశోధనలు వెల్లడించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.